హలో అండి, అందరికీ నమస్కారం. సో నేను ఒక నా పేరు చందన, నేను dscకి ప్రిపేర్ అవుతున్నాను. సో ఈ వీడియో స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటి అంటే, dscకి ప్రిపేర్ అవుతున్నా నేను చాలా ప్లాన్స్ని అనుకోవడం జరిగింది. అంటే చాలా మెథడ్స్ని నేను ఫాలో అవుదాము అని నా ప్రిపరేషన్ అయితే నేను స్టార్ట్ చేశాను. First of all D S C notification త్వరలో ఎగ్జామ్స్ రాయాల్సిన మనం నోటిఫికేషన్ అనేది పోస్ట్ పోన్ అయింది. సో నోటిఫికేషన్ పోస్ట్ పోన్ అవ్వడం వలన నేనైతే నాకు నేను దాని గురించి అయితే నేను ఆలోచించట్లేదు. ఎందుకంటే నేను లాంగ్ ప్రిపరేషన్లో అయితే నేను లేను. సో ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు. సో నేను రీసెంట్గా నా ప్రిపరేషన్ని నేను స్టార్ట్ చేశాను. సో అందుకోసం నేను dsc నోటిఫికేషన్ గురించి అయితే నేను ఆలోచించట్లేదు. సో గత four four to five months నుంచి నేను నా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. ఆ ఫోర్ టు ఫైవ్ మంత్స్లో మనకి టెట్ ఎగ్జామ్ జరిగింది. టెట్ ఎగ్జామ్ జరిగినప్పుడు నేను కొన్ని ఐడియాస్ని ఫాలో అవుదామని కొన్ని ఐడియాస్ని అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. కానీ నేను వాటిని ఫాలో అవ్వలేకపోయాను అనమాట. సిలబస్ని కూడా నేను కంప్లీట్ చేయలేకపోయాను. సో అంటే ఫోర్ టు ఫైవ్ మంత్స్లో సిలబస్ కంప్లీట్ అవుతుందా అనే క్వశ్చన్ వస్తే ఖచ్చితంగా కంప్లీట్ అయితే కాదు, కానీ కొంతవరకు అయితే మనం కంప్లీట్ చేయగలం. సో నేను అది కూడా ప్రాపర్గా చేయలేకపోయాను అని నాకు అనిపించింది. సో ఇప్పుడు అంటే టెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కూడా ఒక ఒక ప్లాన్ని కంటిన్యూ చేయాలి. ఒక ప్రాపర్గా ఒక ప్లాన్ని మనం కంటిన్యూ చేసుకుంటేనే మనం సిలబస్ని కంప్లీట్ చేయగలం. సో నేనైతే ప్రాపర్గా ఒక ప్లాన్ అనుకున్నాను, దాన్ని కంటిన్యూ చేస్తున్నాను, మళ్ళీ డ్రాప్ అవుతున్నాను. ఒక ప్లాన్ అనుకుంటున్నాను, కంటిన్యూ చేస్తున్నాను, డ్రాప్ అవుతున్నాను. సో ఇంకా ఇది కుదరదు, ప్రాపర్గా ఒక ప్లాన్ని ఫాలో అవ్వాలి అని అయితే ఫిక్స్ అయ్యాను. సో దానికి నాకు మోటివేషన్గా ఏదో ఒకటి ఉండాలి. నాకు మోటివేషన్ కోసం ఏదో ఒకటి కావాలి. ఏం చేయాలి? సో నాకు వచ్చిన ఆలోచన వీడియోస్ చేయాలని. ఎందుకు వీడియోస్ చేయడం, టైం వేస్ట్ అవుతుంది కదా, ఎందుకు చేస్తున్నాను ఈ టైంలో, చదువుకోవచ్చు కదా అని మీరు అనొచ్చు. చదువుకోవచ్చండి, కానీ మన ప్రిపరేషన్ ప్లాన్ని ముందుకు తీసుకుపోవడం కూడా చాలా ఇంపార్టెంట్. సో అందుకోసమే నేను ఈ డెసిషన్ అయితే తీసుకున్నాను. సో నా ప్రిపరేషన్ ప్లాన్ని నేను ఆల్మోస్ట్ స్టార్ట్ చేశాను. నా ప్లాన్ ఏంటి అంటే, ఫస్ట్ నేను సిలబస్ కంప్లీట్ చేయాలి. నోటిఫికేషన్ వచ్చేలోపు ఇచ్చినటువంటి మొత్తం సిలబస్ని నేను కంప్లీట్ చేయాలి. నా ఫస్ట్ టార్గెట్ అది. సిలబస్ కంప్లీట్ చేయాలి. ఏ విధంగా కంప్లీట్ చేయాలి? రోజుకి ఒక టైం టేబుల్ ప్రకారం, ఒక టైం ప్రకారం ఈ ఈ వన్ అవర్ ఈ సబ్జెక్ట్, ఈ టూ అవర్స్ ఈ సబ్జెక్ట్ అని చాలా మంది ఈ విధంగా టైం టేబుల్ వేసుకుంటారు. సో ఎవరి క్యాపబిలిటీని బట్టి వాళ్ళు టైం టేబుల్ వేసుకోవాలి. సో నా వరకు నా నేనేంటి అంటే అంటే ఈ గంట ఈ సిలబస్ చదవాలి, ఈ గంట ఈ సిలబస్ చదవాలి, ఇట్లా అయితే నేను ప్రిపేర్ అవ్వలేను.
నేను ఏదైనా ఒక్క సబ్జెక్ట్ మాత్రమే చదవ, రోజంతా కాదు, ఆ సబ్జెక్ట్ కంప్లీట్ అయ్యేంత వరకు నేను ఆ సబ్జెక్ట్ని నేను చదవగలను. సో ఇంట్రెస్ట్ పెట్టి మరీ చదవగలను. సో సగం చదివేసి, సగం చాప్టర్ చదివేసి మిగతా సగం రేపు చదువుకుందాం ఇట్లా అయితే నేను చదవలేను. ఒక టాపిక్ని, ఒక సిలబస్ని మనం స్టార్ట్ చేసాము అంటే అది కంప్లీట్ అయ్యేంత వరకు నేను దాన్ని ఫినిష్ చేయాలి. అది ఆ విధంగా అయితే నేను చదువుతాను అనమాట. సో ఇప్పుడు నేను స్టార్ట్ చేసిన ప్లాన్ కూడా అది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక సిలబస్ సెలెక్ట్ చేసుకున్నాను, ఒక సబ్జెక్ట్ సెలెక్ట్ సెలెక్ట్ చేసుకున్నాను. ఆ సబ్జెక్ట్ కంప్లీట్ అవ్వాలి. సో ఈ ప్రాసెస్లో అంటే ఒక సబ్జెక్ట్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకో సబ్జెక్ట్ కంప్లీట్ అయిన సబ్జెక్ట్స్ గురించి ప్రీవియస్ పేపర్స్, ప్రీవియస్ గత టెట్లో అడిగినటువంటి క్వశ్చన్స్, అలాగే ప్రాక్టీస్, ఇవన్నీ ఆ సబ్జెక్టుకి సంబంధించి అవంతా అయిపోవాలి ఒక పీరియడ్ ఆఫ్ టైంలో. సో ఇదనమాట. అంటే ఒక సబ్జెక్ట్ తర్వాత ఇంకొకటి, దాని తర్వాత ఇంకొకటి, దాని తర్వాత ఇంకొకటి, ఈ విధంగా కంప్లీట్ చేయాలని స్టార్ట్ చేశాను. కంప్లీట్ అయిన తర్వాత నేను ఆల్రెడీ ఒక ఆన్లైన్ ఆన్లైన్ టెస్ట్ కోసం ఒక ఒక ఎగ్జామ్స్ రాద్దామని, ఆన్లైన్ ఎగ్జామ్స్ రాద్దామని ఆల్రెడీ తీసుకున్నాను. సో అది కూడా నేను ఫాలో అవ్వట్లేదు. హెవీ సిలబస్ ఉంది, ఇంతవరకు సిలబస్ కంప్లీట్ కా కాకపోయినా కాక కాలేదు కాబట్టి నేను దాన్ని ఫాలో అవ్వలేకపోతున్నాను. అంతంత సిలబస్ని నేను టూ టూ త్రీ డేస్లో నేను చదవలేకపోతున్నాను. సో నేను దాన్ని ఫాలో అవ్వట్లేదు. సో దాన్ని ఫాలో అయితే అయిపోతుంది కదా, అయిపోతుంది. ఈ రోజు హడావిడిగా చదివేసి రేపు ఎగ్జామ్ రాసేసి అయిపోతుంది. కానీ అలా చదవడం నాకు ఇష్టం లేదు. సో ప్రాపర్గా చదవాలి, నీట్గా చదవాలి, చదివినంత వరకు బాగా చదవాలి. సో అందుకోసమే నేను ఆ ఎగ్జామ్స్ అయితే రాయట్లేదు. ఇప్పుడు నేను ఫాలో అవుతున్న ప్రిపరేషన్ ఇది వర్కౌట్ అవుతుందో లేదో నాకు తెలియదు, కానీ నేను అనుకున్నది హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయాలి, ఇది ఒక్కటే నేను అనుకుంటున్నాను. సో అందుకోసమే నా ప్లాన్ని నేను స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి కూడా టెన్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఈ ఫిఫ్టీన్ డేస్లో నేను ఫస్ట్ సెలెక్ట్ చేసుకున్న సబ్జెక్ట్ మ్యాథ్స్, మ్యాథమెటిక్స్. సో మ్యాథమెటిక్స్కి సంబంధించి అయితే ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఏమనిపిస్తుందంటే, అబ్బా చాలా రోజుల నుంచి చేస్తున్నాను, డ్రాప్ అవుదాము, వేరే ప్లాన్ చేద్దాము, వేరే చదువుదాము అని ఇట్లా ఆలోచనలు వస్తున్నాయి అనమాట. సో ఇలాంటి ఆలోచనలు రాకూడదు. ఇలాంటి ఒక ఆలోచన నన్ను అంటే ముందుకు పోనివ్వట్లేదు. అందుకే ఈ వీడియోస్ ద్వారా అయినా సరే నేను అనుకున్నది నేను కంప్లీట్ చేయాలి, అంతే. ఒక పాయింట్ దగ్గర నేను ఆగిపోకూడదు. అందుకే ఈ వీడియో అనమాట. సో ఈ రోజు నేను మీకు చెప్పాను, నా ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను, మ్యాథమెటిక్స్ స్టార్ట్ చేశాను. నేను నేను మ్యాథ్స్ ఎంతవరకు అంటే టెక్స్ట్ బుక్ని చూసి ప్రతి ప్రాబ్లం నాకు ఏదైతే రాదు, ఇది నాకు రాదు, ఇది నాకు వస్తుంది, నాకు వస్తుంది అన్న ఒకటి రెండు ప్రాబ్లమ్స్ వదిలేశాను అంతే తప్ప ఆల్మోస్ట్ మొత్తం నేను నోట్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. నా రివిజన్కి యూజ్ అయ్యే విధంగా నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఒకసారి మీకు ఆ నోట్స్ చూపిస్తాను చూడండి. సో ఇదేనండి నోట్స్, సంఖ్యా వ్యవస్థ నుంచి స్టార్ట్ చేశాను. సో మొత్తం మొత్తం ఏ టు జెడ్ చాలా క్లియర్గా రాసుకున్నాను అనమాట. సో రివిజన్ అప్పుడు మళ్ళీ వెతుక్కోకుండా, చూసుకోకుండా, టెక్స్ట్ బుక్ని చూడకుండా కంప్లీట్ చేయాలి అని. సో ఇదనమాట. ఇప్పుడు జామెంట్రీలో ఉన్నాను అనమాట. జామెంట్రీ ప్రాథమిక జ్యామితీయ భావనలు జామెంట్రీ స్టార్ట్ చేశాను. సో స్టార్ట్ చేసిన తర్వాత టూ త్రీ సెవెంత్ క్లాస్ వరకు కంప్లీట్ చేశాను. సో ఎయిత్ క్లాస్ స్టార్ట్ చేశాను అనమాట. ప్రయోగాత్మక జ్యామితి ఎయిత్ క్లాస్ని స్టార్ట్ చేశాను. సో ఇదనమాట, ఇదంతా మ్యాథ్స్. సో చెప్పాను కదా, ఎవ్రీ పాయింట్ ఎవ్రీ పాయింట్ని కూడా నోట్ చేసుకున్నాను. సో నాకు మళ్ళీ డౌట్, మళ్ళీ టెక్స్ట్ బుక్ ఓపెన్ చేయకూడదు. సో అందుకని ఎవ్రీ పాయింట్, అది సింపుల్ ఈజీ అయినా కష్టం అయినా ప్రతి పాయింట్ అయితే నోట్ చేసుకున్నాను అనమాట. సో ఇదనమాట నా నోట్స్. చూసారు కదా నా నోట్స్. సో ఇక్కడ నుంచి రోజు ఈ నేను ఏం చదివాను, ఏ సిలబస్ చదివాను, ఎంతసేపు చదివాను, ఎంతవరకు కంప్లీట్ అయింది, సో ఈ విషయాలన్నింటినీ కూడా రోజు నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఆ విధంగా నేను నా సిలబస్ని కంప్లీట్ చేస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching.